జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ గోవింద గోవింద గోవింద. స్వామి, ఇంతకు ముందు వీడియోలో భార్య భర్తతో ఎలా ప్రవర్తించాలి, ఎలా ఉండాలని ఒక వీడియో చేసినాను. ఇప్పుడు నెక్స్ట్ భర్త భార్యతో ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా ఉంటే వాళ్ళ కుటుంబం, వాళ్ళ సంసారం బాగుంటుంది, దీని గురించి మీరు దయచేసి ఒకటి ఆలోచన చేయండి. పెళ్ళి అయిపోయింది కదా, తను నేను చెప్పినట్టు పడు ఉంటుంది అనే ఒక దీంట్లో నుంచి బయట రాండి, ఆ విషయంలో నుంచి బయట రాండి. ఎందుకంటే నేను చెప్పే విషయం బాగా కొద్దిగా శ్రద్ధగా ఆలోచించండి దయచేసి ప్రతి ఒక్కరు. ఏదో మంది అయిపోయిందిలే, మనం చెప్పినట్టు వింటారు అని మనం నెగ్లెక్ట్ చేసినామంటే లైఫ్లో మళ్ళీ ఇబ్బందులు పడాల్సి వచ్చేది మనమే. ఖచ్చితంగా ఆలోచించండి ఇట్లా విషయాలు. ఎందుకు చెప్తానంటే ఇట్లుండేంతవరకు ఏ ప్రాబ్లం లేదు, ఇట్లుండేంతవరకు. ఇట్లొచ్చేదానికి కారణాలు ఏమంటే చాలా మటుకు నోటి మాటలు తప్ప ఇంకేముండవు. చాలా మటుకు ప్రతి ఒక్కరు ఆలోచించే అట్లా ఉండేవాళ్ళు అలాగే ఉండే అట్లా మనం ఎందుకు మనం ఏ రకంగా ప్రాబ్లం చేసుకుంటా అంటే ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కొద్దిగా ఆలోచించండి ప్రతి ఒక్కరు. నేనేం చెప్తానంటే భర్త అనేవాళ్ళు ఒక మెట్టు దిగి తప్పేం లేదు. ఎందుకు అంటే ఒక మెట్టు ఇంతకుముందు వీడియోలో భార్య అనే వాళ్ళు దిగినారు, కరెక్టే కదా ఈ విషయం. భర్త అనేవాళ్ళు ఒక మెట్టు దిగితే తప్పేం లేదు. ఎందుకంటే సర్దుకొని పోతే సంసారం, నాది జరగల్లా నాది జరగల్లా అంటే ఎవరిది జరుపుకోకుండా అయిపోతుంది ఈ విషయంలో మాత్రం. ఎందుకంటే అప్పట్లో ఉమ్మడి కుటుంబాలు ఉండేటివి. ఉమ్మడి కుటుంబాలు అంటే ఒక కుటుంబంలో కనీసం అంటే ఒక ఫ్యామిలీ అంటే ఇంచుమించు అన్నతమ్మండ్లు, అక్క చెల్లెండ్లు వీళ్ళతో లెక్కేసుకుంటే తక్కువ ఫ్యామిలీ అంటే ఒక 10 నుంచి తక్కువ ఫ్యామిలీ నుంచి 10 నుంచి 20 మంది దాకా కూడా ఉండేవాళ్ళు ఒక ఫ్యామిలీలో. కొడుకులు కూతుర్లు లెక్కేసుకోండి, బాగా ఆలోచన చేయకండి, అట్లుండేది. ఒక అన్న తమ్మండ్లు అక్క చెల్లెండ్లు అంటే 15-20 మంది ఉండే కుటుంబాలు అప్పుడు. కానీ ఒకే తల్లే ఒకే తండ్రి. చూడండి ఎట్లుందో పరిస్థితి. వాళ్ళు బతికే సంవత్సరాలకు కూడా మనము దాంట్లో ఒక పావుల భాగం కూడా వాళ్ళకి మనకి కుదరదు ఆ విషయం. ఒక్కసారి పెళ్లి చేసుకొని ఇంటికి వచ్చినారంటే లేడీస్ అన్నా కానీ ఒకసారి నువ్వు మళ్ళా మీ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళాలన్నా కూడా అమ్మా, పెద్దోళ్ళు అనేవాళ్ళు అనుమతి లేనిది ఎన్ని సంవత్సరాలైనా అక్కడే ఉండాల్సి వస్తుంది అప్పట్లో. అంటే ఎక్కడి నుంచి మనం ఎంతవరకు వచ్చినాం అనే ఒక దీనికోసం అంతే. అంటే ఇట్లా ఉండాలని కాదు నేను అంటా ఉండేది, అప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వచ్చినాం ఈ విషయంలో మనం అనే దాని గురించి. అట్లా ఉండే పరిస్థితిలో ఇప్పుడు ఏమైపోయిందంటే అన్నదమ్ములు డివైడ్ అవుతా వస్తున్నారు. అదొక టైం జరిగిపోయింది. ఇప్పుడు తల్లిదండ్రుల నుంచి బిడ్డలు దూరం అయిపోతున్నారు పెళ్ళిళ్ళు చేసుకొని. ఇప్పుడు జరుగుతుంది జనరేషన్. ఎందుకంటే ఈ పక్క చూస్తే పెద్దోళ్ళు లేరు, ఈ పక్క చూస్తే పెద్దోళ్ళు లేరు. ఆ పెద్దోళ్ళు లేరు అనే ఒక విషయానికి మనం ఈ పొద్దు ఎట్లా పరిస్థితి వచ్చేసిందంటే, పెద్దోళ్ళు లేరు కదా, నాకు నేనే పెద్ద, నాకు నేనే పెద్ద, ఇది ఇద్దరిలోనే ఉంది, భార్య భర్త ఇద్దరిలోనే ఉంది ఈ విషయం. దానికోసం ఏం చేయాలంటే ఆమె ఏమి తప్పు చేసినా కూడా ఊరికే ఉండాల్సి వస్తుంది, తను ఏం తప్పు చేసినా కూడా ఊరికే ఉండాల్సి వస్తుంది. సర్దుకుపోయే విషయం అంటే అట్లుంటుంది. అట్లయి అట్లయి లాస్ట్కి ఏమైపోతుందంటే అనవసరంగా గొడవలు చేసుకొని ఇద్దరు పిల్లలు అయినాక, ముగ్గురు పిల్లలు అయినా కూడా వాళ్ళు విడాకుల వరకు పోయే పరిస్థితి వస్తుంది. భర్తని వదిలేసే పరిస్థితి వస్తుంది, భార్యని వదిలేసే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఒక్కసారి విరక్తి అనేది చెందుతుంది. మాటలు ఇప్పుడు మానవ జన్మలో ఒకప్పట్లో ఎట్లుందంటే మనిషికి ఆరోగ్యం అనేది చాలా ఎక్కువ అప్పుడు. అది ఎందుకు వచ్చేది ఆరోగ్యం? ఈ ప్రెజర్ ఎక్కువ మనిషికి, ఒక ప్రెజర్ ఎక్కువ, ఒక ఫోర్స్ ఎక్కువ. ఒక మనిషి ఒక గంటలో 20 పనులకు సంబంధించిన ఫోన్లు వస్తాయి. ఎగ్జాంపుల్ చెప్తా ఉండేది, 20 పనుల్లో తను చేసేది ఒకటో రెండో, మిగిలిన 18 పనులు పెండింగ్ పడిపోతున్నాయి. అవి చిన్నవా పెద్దవా, పనికొచ్చేవా పనికిరానవా కాదు, ఒక మనిషికి పడే పనులు. ఈ ప్రెజర్ ఎక్కువైపోయేసి మనసుకి సుఖము, సంతోషము, హ్యాపీనెస్ ఇవన్నీ తగ్గిపోతున్నాయి. ఈ హ్యాపీనెస్ కావాలా, ఒక సంతోషం కావాలా అనేసి ఈరోజు ప్రతి ఒక్కరు పల్లెల వైపు చూస్తున్నారు. దయచేసి ఆలోచించండి, సిటీస్లో ఉండే వాళ్ళంతా పల్లెల వైపు చూస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఆ ట్రాఫిక్ అదంతా ఇబ్బంది అయిపోయింది, బేజారు అయిపోయింది. అట్లా అయిపోయి నాది జరగాల, నాది జరగాల అనే విషయానికి వీళ్ళు ఇట్లంతా జరిగిపోయేసి భార్యాభర్తలు అనవసరంగా గొడవలు చేసుకొని ఇట్లంతా జరుగుతుంది అనమాట. దాని నుంచి నేను ఏం చెప్తానంటే ప్రతి ఒక్కరు ఎవరినెవరు తగ్గించుకునే అవసరం లేదు. కాకుండా పోతే ఒక భార్య భర్త ఉంటేనే ఒక కుటుంబం, ఆ కుటుంబం ఉంటేనే పిల్లలు, ఆ పిల్లలు కుటుంబం ఉంటేనే తల్లిదండ్రులు. ఇట్లా కుటుంబం అనేది ఒక బలము, ఒక విపరీతమైన బలము అది ఇది అనమాట. దాని నుంచి దాంట్లో అట్లా ఉంటుంది అనమాట. దాని నుంచి నేనేం చెప్తానంటే ప్రతి ఒక్కరు దయచేసి ఒక శ్రద్ధ పెట్టండి. భార్యను ఎక్కడ అవమానించొద్దండి. భార్యను అవమానించి భార్య ఏమన్నా రేపొద్దున్నే ఇబ్బంది అయిందంటే విపరీతమైన అనవసరమైన గొడవలకి పరిష్కారము దొరక్కోకుండా అయిపోతుంది అనమాట. అట్లుంది పరిస్థితి ఇప్పుడు.
ఇప్పుడు ఈ విషయము ఎట్లా అంటే, చాలా మంది ఇప్పుడు వెనక కూడా ఒక ఇద్దరు కొత్తగా వచ్చినారు. వాళ్ళు వచ్చే కారణం ఏమంటే చూడండి, బాగా ఆలోచించి, ఒక సంసారం అంటే ఏమి, ఒక పరిస్థితులు ఎట్లా వస్తాయని మేము వినేదే కాదు, మేము కూడా నలుగురికి తెలాలనే ఒక ఇంట్రెస్ట్‌తో వాళ్ళు వెనక కూడా ఇప్పుడు వచ్చే పరిస్థితి వచ్చింది. దాని నుంచి అది ఆ సబ్జెక్ట్ పక్క పెట్టండి, మన విషయంలోకి వస్తాము. దానికి ఎక్కువ ఎక్కడ కూడా భార్యకి ఒక కొద్దిగా గౌరవం ఇవ్వండి, భార్యకి ఒక విలువ ఇవ్వండి. ఆమె లేదంటే నీకు సంసారము చిందరబందర అయ్యేది కాక నీకు మళ్ళా వంశం అనేది లేకోకుండా పోతుంది. ఆ వంశం అనేది కావాలంటే భార్య అనేది ఉండాలా, తను గౌరవంగా బతకాలంటే భర్త అనే వాళ్ళు ఉండాలా. దీంట్లో ఎవరు తక్కువ ఎవరు ఎక్కువ కాదు, ప్రతి ఒక్కరూ ఉంటేనే. ఇప్పుడు నా జతలో ఉండే ఒక మనిషి, ఈ వైపు కూర్చొని ఒక మనిషి కనీసం అంటే అతనికి నాలుగైదు మంది బిడ్డలు ఎందుకైనారప్ప అంటే ఏం కారణం అంటే వాళ్ళు ఒక సంసారం స్టాండర్డ్‌గా ఉంది. ఆ సంసారం స్టాండర్డ్‌గా ఉండే దానికోసమే వాళ్ళ కుటుంబం అంత పెద్దగా ఉండేది. లేకుండా పోతే ఈ పొద్దు చిందరబందర అయింటే ఆయన ఉండే ఆ పరిస్థితులు ఆరోగ్యం బాగలేనప్పుడు ఎవరు చూస్తారు? బాగా ఆలోచించండి. ఈ రోజు నాకే కష్టం వచ్చిందని నేను అనుకుంటా, నీకు కష్టం వచ్చింది నువ్వు అనుకోని, ఎవరు వాళ్ళు చిందరబందర అయిపోతే రేపొద్దున్నే చూసే వాళ్ళు ఎవరు ఉండరు మనిషికి. దాని గురించి చెప్తా ఉంటది ఎప్పుడన్నా కూడా భార్య అయినా కోపం చేసుకోకూడదు, భర్త అయినా కోపం చేసుకోకూడదు. జీవితం అంటే నూరేండ్ల పంట అని ఒకప్పట్లోనే పెద్దోళ్ళు అంటారు చాలా విషయాలకి. ఈ విషయం చాలా మందికి తెలియదు. పంట అంటే ఏందో రైతులు పెట్టే పంట, ఆ పంట కాదు. మనుషులు ఒక భార్య భర్త కలిసి ఉండేదే ఒక పెద్ద పంట. ఆ పంటలో పండేదే ఆ రైతు ఎట్లా పంట పండిస్తాడో సంసారంలో కూడా పిల్లలు వంశము అనే అభివృద్ధిదే అది ఒక పంట, అది ఒక భాగ్యము, ఒక సంతోషము. అంటే నాకంటూ ఇంతమంది ఉన్నారు అనే ఒక దీనికోసం ఒక భాగ్యము అనేది అంత ఇంట్రెస్ట్ ఉంటుంది ఫ్యామిలీ అంటే. దాన్ని మనం ఏం చేస్తున్నామంటే ఒక ఎగ్జాంపుల్ ఆలోచన చేసుకోండి. చాలా మంది ఇప్పుడు సిటీ కల్చర్ కూడా చాలా ఎక్కువైపోయి వాళ్ళకి స్టైల్ అనేది ఒక ఇది అనేది వాళ్ళకి లిమిట్ వాళ్ళకి చాలా అయిపోయింది అనమాట. ప్రశాంతత కావాలా, ప్రశాంతత కావాలని ప్రతి ఒక్కరు అనుకుంటా ఉంటారు. దయచేసి ఆలోచన చేయండి, ఈ ప్రశాంతత ఎందుకు కావాలా ఏమి అంటే వాళ్ళకి ఆ సిటీ లైఫ్‌లో ఏమైపోతుందంటే ఈ ట్రాఫిక్, విపరీతమైన ట్రాఫిక్, కాలుష్యము, ఇంటికి ఇక్కడి నుంచి ఒక 3 కిలోమీటర్లు ఇంటికి పోవాలంటే 3 గంటల సేపు పడుతుంది ఒక్కొక్కసారి. వెహికల్లో పోతే కూడా 3 గంటల సేపు అట్లుంటుంది పరిస్థితి. అదే మనం మన ఇంటికి ఇక్కడ నుంచి 3 కిలోమీటర్లు పోవాలంటే 3 నిమిషాల్లో ఉంటాం. అంటే ఏమంటే ఎంత అభివృద్ధి చెందినా కూడా అంతకంత కష్టాలు ఉంటాయి. అభివృద్ధి చెందుతాము లేదని లేదు, మనం బాగా సంపాదిస్తా ఉంటాం, కానీ మనశ్శాంతి కావాలి కదా మనిషికి.
దానికోసం ఫ్యామిలీ బాగుంటే, నేను ఒకటే అనేది, భార్య భర్తలు ఇద్దరూ బాగున్నారా సంసారం బాగుంటుంది, సంసారం బాగున్నారా పిల్లలు బాగుంటారు, పిల్లలు బాగున్నారా అక్కడ తల్లిదండ్రులు బాగుంటారు, ఇక్కడ తల్లిదండ్రులు, ఆ పెద్ద కుటుంబం అయిపోతుంది చూడండి. ఒక భార్య భర్త అనే వాళ్ళు విడిపోతే ఎంత చిందరబందర అయిపోతుంది, ఒక భార్య భర్త కలిసి ఉంటే ఎంత పెద్ద కుటుంబంగా ఇంప్రూవ్మెంట్ అయ్యి మనము రేపొద్దున్నే మన పిల్లలకి ఏదన్నా ఒక మాట మాట్లాడినావంటే, రే ఆ పని చేయరా అని చెప్పి తండ్రి ఒక మాట మాట్లాడినాడంటే తండ్రికి పిల్లోడు భయం పడతాడు. ఎందుకు భయం పడతాడంటే మా నాన్న మా కుటుంబానికి పెద్దోడు అనే ఒక ఇది ఉంటుందన్నమాట. ఒక అమ్మ అనేది ఏమన్నా ఇట్లా కాదు ఇట్లా చేయి నాన్న, నువ్వేమి ఇట్లా ఇది హోంవర్క్ రాయలేదు అని తల్లి అంటే మా అమ్మ చెప్పిందంటే కష్టం. ఒకవేళ మా అమ్మ చెప్పిన మాట వినలేకపోతే మా నాన్న కోపం చేసుకుంటాడు, మా నాన్న కొడతాడు, మా అమ్మ కొడతాడు అనే ఒక భయం ఉంటాండే. ఇప్పట్లో ఏమైపోయిందంటే తల్లిదండ్రులే కొట్టుకున్నప్పుడు, తల్లిదండ్రులే కొట్లాడినప్పుడు పిల్లలు మీకు ఎక్కడ మర్యాద ఇస్తారు, ఎక్కడ విలువిస్తారు? ఈ విషయం గురించి ఇంతసేపు వీడియో చేయాల్సి వస్తాను చూడండి. మన విలువ మనం ఎట్లు పోగొట్టుకుంటామంటే భార్య భర్తలు ఇద్దరు డివైడ్ అయిపోయి వాళ్ళు కోపం చేసుకొని ఒకరికొకరు వాళ్ళు పిల్లల ముందరే కొట్లాడుకొని చేసుకున్నప్పుడు రేపు పొద్దున్నే జరిగే పరిస్థితి కూడా ఇదే. ఈ పరిస్థితిలో జరుగుతుంది. కాబట్టి నేను చెప్పేది ప్రతి ఒక్క విషయానికి కోపం చాలా పాపం చేటు, కోపం చాలా నాశనానికి, ఒక నాశనాన్ని ఎదికేది అది కోపం. దయచేసి ఆలోచన చేయండి ప్రతి ఒక్కరు. అట్లుంటుందన్నమాట పరిస్థితి. దానికోసం ప్రతి ఒక్కరు ఎవరన్నా కానీ భార్య భర్తలు అనేవాళ్ళు కోపం అనేది వదిలేయండి. నేను ఎట్లయిపోతుందంటే మనకి కాళ్ళు చేతులు బాగుండేంత వరకు నీకు అందరూ ఫ్రెండ్సే. దయచేసి అది ఆడోళ్ళన్నా మగవాళ్ళైనా దయచేసి ఈ విషయం మాత్రం సీరియస్గా ఆలోచన చేయండి. కాళ్ళు చేతులు బాగుండేంత వరకు నీకు అందరూ ఫ్రెండ్సే, అందరూ బంధువులే, అందరూ కావాల్సిన వాళ్ళే. నువ్వు ఒకవేళ ఏమన్నా నీ ప్రాబ్లం, లేడీస్ అయినా జెంట్స్ అయినా నేను చెప్తానని చూడండి, హెల్త్ పరంగా కానీ, కాళ్ళు చేతులు ఏమన్నా ఇబ్బంది పరంగా కానీ, మనం లేలేని పరంగా కానీ, మనం సంపాదించలేని పరంగా కానీ పక్కన పడినామంటే మన్ని తొంగు చూసే వాళ్ళు ఇంటికాడు ఉండే ఒక కుక్కు కూడా తొంగి చూడదు. ఎందుకు? నువ్వు బాగున్నప్పుడు దానికి నువ్వు ఉపయోగపడలేదు, అంతే విషయం. నువ్వు బాగున్నప్పుడు దానికి ఉపయోగపడలేదు. నువ్వు ఎందుకు మూలపడినావంటే ఆ పొద్దు నీ భార్యను నువ్వు బాగా చూసుకొని ఉంటే నువ్వు ఈ పొద్దు నువ్వు మూలపడిన దానికి నీ భార్య నిన్ను చూసుకుంటాండే. సీరియస్ విషయం, ఇంట్రెస్ట్ విషయం ఇది. నువ్వు ఏమన్నా మూలకు పడినావంటే నీ కాలుకో చేయికో హెల్త్ ప్రాబ్లం ఏమన్నా వచ్చిందంటే నీ ప్రాబ్లం కూడా అంతేనమ్మా. భర్తను ఆ రోజు నువ్వు బాగా చూసుకున్నావంటే భర్త అనేవాడు నీకు ఎంత సేవనా చేస్తాడు, దీంట్లో అనుమానమే లేదు.
అంటే భర్తకి భార్య ఒకటే చూడాలా, భార్యకి భర్త ఒకటే చూడాలి. ఇద్దరు ఇద్దరు చూసుకోవాలా, ఇద్దరికి ఇద్దరు సమానమే, ఎవరికేం తక్కువ కాదు. ఒక విషయం చెప్తున్నారు కదా, అర్ధనారీశ్వరుడు అంటే సగభాగం భార్య, సగభాగం భర్త. వీళ్ళిద్దరిలో ఇద్దరు బాగుంటేనే ఒక సంసారం అయ్యేది. వాళ్ళు దానికోసమే ఇంత వీడియో చేయాల్సి వస్తుంది. భర్తలు కూడా భార్యకి మంచి గౌరవం ఇవ్వండి, వాళ్ళకి ఒక విలువనియండి, వాళ్ళని ఎక్కడ చిన్న చూపుగా చూడొద్దండి. మా ఇంటికి వచ్చింటుందిలే, పడి ఉంటుందిలే, నా మాట ఇంటుందిలే, ఈ విషయాలు కూడా దయచేసి అనుకోవద్దండి. ఎందుకంటే నీ భార్య నీ బతుకు కోరి వచ్చింది, నీ భార్య వాళ్ళ తల్లిదండ్రుల్ని 20 ఏండ్లు సాకిన తల్లిదండ్రుల్ని వదిలేసి వచ్చింది. ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి, దయచేసి నెగ్లెక్ట్గా తీసుకోవద్దండి. వాళ్ళు లేకోకుంటే నువ్వు ఉండవు. ఎంత కొట్లాడి భర్త ఇంటికి పోయినా కూడా సాయంకాలం ఇంటికి వచ్చిందంటే భార్య అనేది ఒకటి ఉంటే నీకి తట్లో అన్నం పెడుతుంది, మకం కడుక్కోరా పోండి అని చెప్పి అన్నం పెడుతుంది. తను లేదనుకో నువ్వు ఎవరిని అడుగుతావు? అర్థమైంది కదా విషయము. తను లేదనుకో నువ్వు ఎవరిని అడుగుతావు? దానికి భార్య గొప్పతనం అట్లాది. నీకు ఏదన్నా బాధ వచ్చిందంటే ఉన్నిలేండి, నేను ఉన్నాను, మీకు ఎందుకు భయము, దాని గురించి వదిలేసేయండి. కావాలంటే అది ఏదో ఉందిలేండి, అది అమ్మేసుకోవాలంటే అప్పు కడదాం, అది అమ్మేసుకోవాలంటే నీకు హెల్త్ పరంగా చూపించుకుందాం, నువ్వు బాగుంటే చాలు అని చెప్పేసి అట్లా మాట్లాడుతుంది అనమాట. అష్ట ఐశ్వర్యాలు కూడా అమ్మేసి భర్త బాగుండాలని కోరుకునే ఆడోళ్ళు చాలా మంది ఉన్నారు. దయచేసి అర్థం చేసుకోండి. అది ఎట్లా అంటే మనం నడుచుకునే విధానం పట్టి పోతుంది. నేను చెప్తున్నాను కదా, ఒక రాయి వేసినావా మళ్ళా నీకు 10 రాళ్ళు పడతాయి, ఒక పువ్వు వేసినావా 10 పూలు పడతాయి. ఇదే జీవితం. ఎందుకంటే నేను చెప్పేది లేదు, ప్రతి ఒక్కరు బాగుండాలా, ప్రతి ఒక్కరు భార్యని బాగా చూసుకోండి. ఆమె లక్ష్మిలా ఉండాలా, ఆమె నవ్వుతూ ఉండాలా. ఆమె ఏడ్చిందంటే ఆమె కంటి చూపుల్లో కంట్లో నీళ్ళు వచ్చినాయంటే మనకు అదే రేపొద్దునే చాలా కష్టం వస్తుంది. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. ప్రతి కుటుంబాలు బాగుండాలని నేను చెప్పిన ప్రతి విషయాలు పాటించుకుంటారని ఆశిస్తున్నాము. నాగరాజు Dasappa హిందూపూర్ శ్రీకంఠపూర్ అని టైప్ చేయండి, యూట్యూబ్లో సెర్చ్ చేయండి, ఇన్స్టాగ్రామ్లో సెర్చ్ చేయండి. ప్రతి ఒక్కరు ఈ వీడియోస్ అన్ని ప్రతి ఒక్కరు తెలుసుకొని ప్రతి ఒక్కరికి ఈ వీడియోలు ముందుకు తీసుకెళ్ళి మీ సంసారాన్ని సరి చేసుకోండి, సంసారాన్ని సరిదిద్దుకోండి, సరైన మార్గంలో నడచండి. ఒక భయము, ఒక భక్తి, ఒక బాధ్యతతో ప్రతి ఒక్కరు అణిగి మణిగుండండి. ఆ మహానుభావుని ఆశీర్వాదంతో అందరూ చల్లగా ఉంటారు. జై శ్రీమన్నారాయణ శ్రీనివాస గోవింద గోవింద గోవింద.